నమస్తే ఫ్రెండ్స్, రాజంపేటకు 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి hatyarala దర్శన భాగ్యం చూద్దాం రండి. hatyarala శివకేశవుల యొక్క దర్శన భాగ్యం చూద్దాం రండి. సో అద్భుతమైన దృశ్యాలు ఇక్కడ చూద్దాం మనం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ వీడియో నచ్చితే like, share, comment and subscribe.
Srisailam Mallikarjuna, Kalahasti వచ్చేసి భుజంగేశ్వర.
వాయిస్ పెట్టలేదా? వాయిసా?
కాళహస్తిలో ఒకసారి పైకి పోవాలి ఈసారి. ఎప్పుడుంటే అప్పుడు ఇంట్లో వసతి చూసుకున్నాం.
500 ఛార్జీలు.
అది మిషన్ పెడుతున్నారు బ్రహ్మాండంగా.
టిఫిన్ తినాలంటే 100 రూపాయలు టిఫిన్.
500, 100 టిఫిన్, 600.
దర్శనానికి 100, ఫ్రీ దర్శనం అయితే.
పోయినా మామ, చాలా సార్లు పోయినా నేను.
100 రూపాయలు కట్టి నేను ఫస్ట్ టైం మొన్న పోవడం.
నేను చాలా సార్లు పోయినా, తిన్నానప్పుడు కూడా పోయినా చాలా సార్లు.
ఆడ కూడా స్వల్పం చేస్తాను. ముగ్గురు పిల్లలకి.
ఫ్రెండ్స్, గదాధర స్వామి గుడిపై నుంచి bahudanadi యొక్క అందాలు చూద్దాం. నిండుగా ఉంది. నిండుకుండా ఎట్లా తొణుకులా తొణక్కుండా ఉంటుందో అట్లా అలా ఉంది bahudanadi ఉంది. అద్భుతంగా దర్శనమిస్తున్నారు చూడండి. చేపలు పడుతున్నారు చాలామంది. Okay friends, like, share, comment and subscribe. Please support.